అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటి ముందు రంగురంగులతో అందంగా ముగ్గు వేసుకున్నాను. స్వామివారికి అభిషేకము, ఆయనకి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలతో పూజ చేసుకున్నాను. మరి ఈ స్పెషల్ అకేషన్, ఈ స్పెషల్ పూజని మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవాలి కదా. మీరందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో షేర్ చేసుకోండి. నేను కూడా బాగా జరుపుకున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. అలాగే శనివారం కంతా ఇంటికి వచ్చేసాము. మేము తిరుపతిలోనే ఉంటాము, అమ్మ వాళ్ళు కూడా తిరుపతిలోనే ఉంటారు కాబట్టి ముందు రోజే వచ్చేసాను. శనివారం ఇంట్లో స్పెషల్గా పూజ చేసుకుందాము, ఎందుకంటే ఫెస్టివల్ అప్పుడు ఎలాగో ఇక్కడ ఉండం కదా, దీపారాధన అది చేసి ఉండము. ముందుగా తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇంటినంతా క్లీన్ చేసుకుని ఇంటి ముందు ఇలా రంగురంగులతో అందంగా ముగ్గు పెట్టుకున్నాను. ముందుగా తులసమ్మ దగ్గర దీపారాధన చేశాను. తులసమ్మ విషయంలో ఒకటి మీతో షేర్ చేసుకోవాలి. మరి ఎంతమంది కరెక్ట్ అంటారో చూడాలి. నేను రీసెంట్గా ఇత్తడితో ఇత్తడి కోటలో తులసమ్మని పెంచుతున్నాను. పింగాణి అలాగే కుండీలో సరిగ్గా రావట్లేదండి. ఇంకా చెప్పాలంటే పింగాణి కోటలో కంటే తుల మామూలుగా కుండీలోనే కొద్దిగా పర్లేదు. కానీ ఇత్తడి తులసి కోటలో నేను షాక్ అయ్యాను, ఇంత చక్కగా తులసమ్మ పెరుగుతుందా అని అనిపించింది. మరి న్యాచురల్ కదా బ్రాస్, ఇత్తడి, రాగి ఇవన్నీ కూడా. మేబీ రీజన్ ఏంటో తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా నాకు చెప్పండి, మీ ద్వారా నేను కూడా తెలుసుకుంటాను. పింగాణి కోటలో కంటే ఇత్తడి కోటలో చెట్టు ఆ గ్రోయింగ్ అనేది చాలా చక్కగా ఉంది. సో నేనైతే ఫిక్స్ అయిపోయాను ఇత్తడి కోటలోనే తులసమ్మని పెంచుకోవాలి అని. అలాగే వంటగదిలో కూడా అన్నపూర్ణాదేవిని చక్కగా శుభ్రం చేసుకుని యథావిధిగా గంగం గంధము కుంకుమతో అలంకరించుకుని దీపారాధన చేసుకున్నాను. ఫెస్టివల్ అప్పుడు ఎలాగో ఇంట్లో అంటే ప్రాపర్గా అన్నీ చేసుకుని ఉండము, అటు ఇటు తిరుగుతాము ఉంటా, అంటే నేటివ్ ప్లేసెస్కి వెళ్తాము, రిలేటివ్ హౌసెస్కి వెళ్తాం కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఇంట్లో కూడా పూజ చేసుకుందాము అని శనివారం ఈ విధంగా చేసుకున్నాను. అదే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలా దీపము ఆ కాంతి వెలుగులో ఆ తల్లి ఎంత కలగా ఉన్నారో చూడండి. అలాగే ఇంట్లో అక్కడక్కడ కూడా నేను ఉల్లి డెకరేషన్ చేసుకుంటూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. ఈ బ్యూటిఫుల్ బ్రాస్ బవల్ నాకు ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనలక్ష్మి అక్క గిఫ్ట్ చేశారు.
ఈ బ్రాస్ బవల్ని నేను ఈ ఫెస్టివల్ తర్వాత తీశానండి. చక్కగా పూజా మందిరంలో ఒక మూల, ఈశాన్య మూలలో ఈ బ్రాస్ బవల్, ఈ ఉల్లి డెకరేషన్ అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఇంటి బయట కూడా ఈ మట్టితో తయారు చేసిన ఈ హోమ్ డెకార్స్ ఉంటాయి కదా, అలాంటి ఒక బవల్ నేను ఇంటి బయట గుమ్మం దగ్గర ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి అని చెప్పచ్చు. నమ్మకం ఉండే వాళ్ళు నమ్ముతారు, నమ్మకం లేని వాళ్ళు నమ్మరు. అది ఏదైనా కూడా మనం థింక్ చేసే దాన్ని బట్టి. వీటి వల్ల ఏదో అన్నీ మనకి ఊడి అలా పడిపోతాయి అని కాదండి. వాటిని చూసినప్పుడు ఏదైనా మన మైండ్, మన మూడ్ ఏదైనా కొద్దిగా అటు ఇటుగా ఉన్నా అదొక ప్లెజెంట్గా అనిపిస్తుంది. అట్లీస్ట్ దానికోసమైనా ఇలాంటివి మనము అరేంజ్ చేసుకుని మన మైండ్ మనం డైవర్ట్ చేసుకోవాలి అనేది నేను అంటున్నాను. కానీ ఏవైనా కూడా ఇవన్నీ కూడా మంచికే, చెడుకైతే కాదు. అలాగే పూజ విషయానికి వస్తే శనివారం చక్కగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలని ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను దీపారాధనకి. అలాగే స్వామివారికి అభిషేకం చేసుకుందాము అని అభిషేకం కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఒక కింద బవల్లో స్వామివారిని పెట్టుకున్నాను, ఎందుకంటే పాలతో అభిషేకం చేసేటప్పుడు మళ్ళా కిందంతా అలా పడిపోతాయి కాబట్టి. దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో దీపారాధన చేశాను. ముందుగా నిత్యము కూడా కామాక్షి దీపము, ఆ తర్వాత అటు ఇటు దీపాలు, పిండి దీపాలు, ఇలా ఒక్కొక్కటిగా వెలిగించుకుంటూ దీపారాధన చేసుకున్నాను. కామాక్షి అమ్మవారికి ఆ గంధము అలంకరణ ఎంత కలగా ఉందో చూడండి. నాకైతే కంటికి చాలా కలగా అనిపించింది. ఇలా దీపారాధన చేసుకుని ముందుగా రెండు చేతులతో నమస్కారం చేసుకుని పూజ చేసేటప్పుడు ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటే క్షమించు తండ్రి తల్లి అని చెప్పుకోవాలి అని అంటారు పెద్దవాళ్ళు. అలాగే నేను కూడా చెప్పుకున్నాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా ఎవరితో పూజ మొదలు పెడతాము? వినాయక స్వామివారితో. ఆయనని తలవకుండా ఎలా? అది జరిగే పన కాదు. మధ్యలో వీడియో కొద్దిగా షేక్ అయితే వచ్చింది, దయచేసి ఇగ్నోర్ చెయ్యండి. ఇలా స్వామివారికి అలాగే పూజా మందిరంలో దీపారాధన చేసుకుని స్వామివారిని తలుచుకుని ముందుగా పూలతో తులసి దళాలతో అలంకరణ చేసుకున్నాను.
దానికి తగినట్టు మనం చేసుకుంటూ ఉంటాము. రీసెంట్గా నా వీడియోస్ మీరు గమనించుంటే థంబ్నైల్స్ కొద్దిగా మార్చాను. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈ కొత్త థంబ్నైల్స్? ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మీ యొక్క ప్రతి కామెంట్, ప్రతి సజెషన్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, మోస్ట్ వాల్యుబుల్ అని కూడా చెప్పచ్చు. మీరు ఏదైనా మిస్టేక్స్ని ఐడెంటిఫై చేసి చెప్పటం వల్ల వాటిని నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా నేను కూడా కేర్ తీసుకుంటాను. ఏదైనా పాజిటివ్గానే తీసుకుంటాను, మ్యాక్సిమం నెగిటివ్గా తీసుకోను. నెగిటివ్గా తీసుకోవటం వల్ల మైండ్ డిస్టర్బ్ అవటం తప్ప వచ్చేది ఏమీ లేదు. ఏదైనా మన మంచికే అనుకుంటే ఈరోజు కాకపోయినా ఒక ఫైన్ డే మంచే జరుగుతుంది అని నేను గట్టిగా నమ్ముతాను. చక్కగా ఆ దీపాలు, ఆ కాంతిలో పూజా మందిరం చాలా కలకలగా అనిపించింది. ఇప్పుడు స్వామివారికి అభిషేకం ఏ విధంగా చేసుకున్నానో చూద్దాము. ముందుగా నీళ్లతో, ఆ నీళ్ళల్లో కొద్దిగా తులసి దళం, గులాబీ రేకులు ఇలా స్వామివారికి అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత పాలతో, ఎప్పుడైనా ఇంట్లో విగ్రహాలకి పాలతో అభిషేకం చేసేటప్పుడు నేను ఆ పాలని అలా పడేయనండి, సపరేట్గా తీసి టీ తాగేటప్పుడు లేదంటే పిల్లలు ఏదైనా తాగేటప్పుడు ప్రసాదంలో అలా కలుపుతున్న కలుపుకుంటాను. మరి మహాప్రసాదంలాగా భావించాలి. లేదు మనకి అన్నీ కలిసిపోయినాయి అంటే పచ్చని చెట్టులో వేసేయచ్చు. నేనైతే చక్కగా పాలతో అభిషేకం చేసుకుని ఆ తర్వాత ఆ పాలని సపరేట్గా తీసి పెట్టుకున్నాను. టీ తాగేటప్పుడు మిక్స్ చేసేసుకుంటాను. స్వామివారికి అలా పాలతో అభిషేకం చేస్తూ ఉంటే ఏదో తెలియని ఒక వైబ్స్ అని చెప్పచ్చు. మనము ఏదైనా డీప్గా ఇన్వాల్వ్ అయ్యి చేసేటప్పుడు మనకి తెలియని అంటే ఆ టైంలో ఏదో అనిపిస్తుంది మనసుకి, అదే ఫీల్ అయ్యాను. స్వామివారికి తులసి దళాలని సమర్పించుకుని ఆ తర్వాత విగ్రహాన్ని తీసి పాలు అన్నీ కూడా చక్కగా ఒక పక్కన పెట్టేసుకుని స్వామి విగ్రహం కూడా క్లీన్ చేసుకుని యథావిధిగా స్వామివారికి గంధము కుంకుమతో అలంకరించుకుని తులసి మాల సమర్పించుకున్నాను. ఇలా స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు, తులసిమాల ఈ విధంగా అన్నీ స్వామికి సమర్పించుకుని శనివారం పూజ ఈ విధంగా స్పెషల్గా చేసుకున్నాను. శనివారం గోవిందనామాలు చదువుకున్నాను. ఇంట్లో ప్రతి శనివారం గోవిందనామాలు చదువుకుంటే కూడా చాలా మంచిదంటారు. నేనైతే అది పాటిస్తానండి. ఏదో ఒక చాంటింగ్ మనము డైలీ అలవాటు చేసుకుంటే చాలా మంచిది.
చక్కగా పన్నీరు గులాబీ పూలు రేకులు మనము తుంచాల్సిన అవసరం లేదు, అలానే అవి విడిపోతాయి. నేను పూలతో అలంకరణ చేసేటప్పుడు కవర్లో ఉన్న విడి పూలు అంటే గులాబీ రేకులు ఏవి వాటికి అంత అవి ఊడిపోయాయో ఆ రేకులతో స్వామివారి పాదాల దగ్గర ఇలా పూజ చేసుకున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా మీరు తుంచారేంటి పూలు అని అడగచ్చు. సో వాళ్ళ క్లోజ్ వాళ్ళ కోసం నేను క్లారిటీ అనేది ఇచ్చాను. కొన్ని పూలు రేకులు త్వరగా రాలిపోతాయి, మనము ఇలా తుంచాల్సిన అవసరం ఉండదు. సో అలా రాలిన రేకులతోనే ఇలా అలంకరించాను. అలాగే వెండి పుష్పాలతో గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి పాదాలపై వేస్తూ ఈ విధంగా పూజ చేసుకున్నాను. మరి శనివారం పూజ ఏ విధంగా మీకు అనిపించింది ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి, మర్చిపోవద్దు. మీకు ఏది నచ్చినా నచ్చకపోయినా ఓపెన్గా చెప్పండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయము, మ్యాక్సిమం వీడియోస్ అనేది నేను రెగ్యులర్గా చేయకపోవచ్చండి, అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. స్పాండిలైటిస్ పెయిన్ ఎక్కువగా అవుతూ ఉంది. సో ఈ స్పాండిలైటిస్ వల్ల ఈ స్క్రీన్ చూడటము, మనము ఆ ఫోన్ యాంగిల్ హ్యాండిల్ చేయటము, ఇవన్నీ కొద్దిగా పెయిన్కి అంటే రీజన్ అని అంటున్నారు. సో కొద్దిగా ఫోన్ అనేది అవాయిడ్ చేయటం మంచిది అని చెప్పారు. సో స్పాండిలైటిస్ పెయిన్ ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీకు ఆ పెయిన్ గురించి ఐడియా ఉండుంటుంది. సో నన్ను కూడా అర్థం చేసుకోండి. మరి హోప్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి చెప్పి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదంతా కూడా మీ అందరి సపోర్టుతోనే అవుతుంది. మీ అందరి సపోర్ట్ లేకపోతే నేను ఏది కూడా చేయలేను. స్వామివారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి, అందరము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ వీడియో, ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.